ఏలూరులోని తమ్మిలేరు అనమాట. చూసారా ఆ నీటి హోరు ఎలా ఉందో? ఆల్మోస్ట్ అన్ని గేట్లు ఎత్తేసారు ఇక్కడ. మహారాష్ట్ర, తెలంగాణ వీటిలో విస్తారంగా వర్షాలు కురవడంతో ఆ పైనుంచి వాటర్ ఫ్లో ఎక్కువగా ఉంది. అందుకని చెప్పేసి నేను గేట్లు ఎత్తేయడం జరిగింది. ఈ ప్లేస్కున్న ప్రత్యేకత ఏంటంటే ఏలూరు మధ్యలోంచి వెళ్తూ ఉంటుంది ఈ తమ్మిలేరు అనేది. ఏలూరులో దీన్ని ఇక్కడ మనం ఇప్పుడు చూసాం కదా, లాకులు ఎత్తేసారు. ఆ లాకులను ఏమని చెప్పామంటే ఇవి పడమట లాకులు అంటారనమాట. అంటే ఏలూరుకి తూర్పు వైపున ఒక లాకులు ఉన్నాయి, అదేవిధంగా పడమర వైపున కూడా ఒక లాకులు ఉన్నాయి. పడమర వైపున ఉన్నటువంటి ఈ లాకుల్ని పడమర లాకులు అంటారు. ఇక్కడ స్పెషల్ చూపిస్తా అన్నాను కదా మీకు, మీరు చూడొచ్చు. నీళ్లు, నల్ల నీళ్లు, ఎర్ర నీళ్లు తేడా తెలిసిందా ఈ మధ్యలో?
అండ్ ఇక్కడ కూడా చూడండి, ఈ ఎర్ర నీళ్ళు, నల్ల నీళ్ళు. ఇదేంటంటే ఆ నల్ల నీళ్ళు ఏంటంటే నల్లనమ్మ, కృష్ణమ్మ అన్నమాట. కృష్ణా నది పరివాహక ప్రాంతం నుంచి వస్తున్నటువంటి కృష్ణా జలాలు, ఇవి గోదావరి జలాలు. అందుకే ఆ నీళ్ళ కలర్ కూడా చాలా డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఈ లాకులు క్లోజ్ చేసేసినప్పుడు, ఈ వాటర్ ఫ్లో తగ్గినప్పుడు అక్కడ వాటర్ ఫ్లో అనేది అక్కడ గేట్లు ఎత్తేస్తారండి. అప్పుడు ఆ నల్ల నీళ్ళన్నీ కూడా ఇక్కడ నుంచి ఈ డైరెక్షన్ నుంచి కనెక్ట్ అయ్యి అటు వెళ్ళిపోతూ ఉంటాయి కృష్ణా కాలువ ద్వారా. సో ఈ ప్లేసు సంగం ప్రాంతం కూడా అనొచ్చు మనం, ఎందుకంటే కృష్ణా నది గోదావరి నది కలుస్తుంది అనమాట ఇక్కడ. ఎంత కలిసినా కానీ ఏ నీరు కా నీరే ఒక స్పెషల్ ఐడెంటిటీని, ఆ కలర్ని, ఆ టెక్స్చర్ని అన్నీ మెయింటైన్ చేస్తాయి. అది ఇక్కడ దీంట్లో వాటర్ మనం కనుక టచ్ చేసినా కూడా ఆ స్పెషాలిటీ మనకు తెలుస్తుంది కృష్ణా నది నీళ్ళకి, గోదావరి నది నీళ్ళకి.